ఈ వారం ప్రపంచ వార్తల సమాహారం వరల్డ్ న్యూస్ ఇప్పుడు చూద్దాం.
శ్రీలంక పార్లమెంట్ ఎన్నికల్లో ప్రెసిడెంట్ అనుర కుమార దిశనాయకే నేతృత్వంలోని నేషనల్ పీపుల్స్ పవర్ కూటమి ఘన విజయం సాధించింది. మూడింట రెండొంతుల మెజారిటీ సాధించి చరిత్ర సృష్టించింది. మొత్తం 225 పార్లమెంటు సీట్లుండగా ఎన్పీపీ 159 సీట్లు గెలుచుకుంది. పోలైన ఓట్లలో 61% దక్కించుకుంది. శ్రీలంక పార్లమెంటు ఎన్నికల ఫలితాలను ఆ దేశ ఎలక్షన్ కమిషన్ శుక్రవారం వెల్లడించింది. సాజిద్ ప్రేమదాస నేతృత్వంలోని సామగి జల బలవేగాయ పార్టీ 40 సీట్లతో రెండో స్థానానికి పరిమితమైంది. ఇలంకై తమిళ్ అరసు కచ్చి పార్టీ 8 సీట్లు, న్యూ డెమోక్రటిక్ ఫ్రంట్ 5, శ్రీలంక పొదుజన పెరమున 3, శ్రీలంక ముస్లిం కాంగ్రెస్ 3 సీట్ల చొప్పున గెలుచుకున్నాయి. బంగ్లాదేశ్ రాజ్యాంగం నుంచి సెక్యులరిజం, సోషలిజం అనే పదాలను తొలగించాలని ఆ దేశ సుప్రీంకోర్టును అటార్నీ జనరల్ మహమ్మద్ అసదుజ్జమాన్ కోరారు. షేక్ ముజిబుర్ రెహమాన్ ను జాతిపితగా పేర్కొనే నిబంధనను కూడా తొలగించాలన్నారు. రాజ్యాంగంలోని 15వ సవరణ చెల్లుబాటుపై దాఖలైన పిటిషన్ను బంగ్లా సుప్రీంకోర్టు బుధవారం విచారించింది. ఈ సందర్భంగా అటార్నీ జనరల్ వాదిస్తూ దేశంలో 90% మంది ప్రజలు ఒకే మతానికి చెందినవారు కావడంతో సెక్యులరిజం అనే పదం అవసరం లేదన్నారు. ఆర్టికల్ 2A అన్ని మతాలకు సమాన హక్కులు, ఆర్టికల్ 9 బెంగాలీ జాతీయత గురించి తెలిపాయన్నారు. ఇది ప్రజాస్వామ్యాన్ని ప్రతిబింబించేలా కాకుండా నియంతృత్వంలా ఉందని పేర్కొన్నారు. అమెరికా కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్తో బుధవారం వైట్ హౌస్లోని ఓవెల్ ఆఫీసులో భేటీ అయ్యారు. అధికార మార్పిడి, జాతీయ భద్రత, దేశీయ రాజకీయ విధానాలు, ప్రపంచ రాజకీయాలతో పాటు ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధంపైన వారిద్దరూ 2 గంటల పాటు చర్చించారని వైట్ హౌస్ వర్గాలు వెల్లడించాయి. అధికార బదిలీ సజావుగా జరిగేలా చూస్తామని ట్రంప్కు బైడెన్ హామీ ఇచ్చారని తెలిపాయి. బైడెన్తో భేటీ అనంతరం మీడియాతో ట్రంప్ మాట్లాడారు. ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధంపై బైడెన్తో చర్చించానని ఆయన చెప్పారు. వచ్చే జనవరిలో అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి ప్రమాణం చేయనున్న రిపబ్లికన్ నేత డొనాల్డ్ ట్రంప్ తన కేబినెట్ కార్యవర్గంలోకి తీసుకోనున్న నేతల పేర్లను వరుసగా ప్రకటిస్తున్నారు. తన ప్రభుత్వంలో Tesla owner billionaire Elon Musk, Indian American వ్యాపారవేత్త వివేక్ రామస్వామికి కీలక బాధ్యతలు అప్పగించనున్నట్లు ట్రంప్ మంగళవారం రాత్రి ప్రకటించారు.
గవర్నమెంట్ ఎఫిషియన్సీ శాఖ అధిపతులుగా వారిద్దరిని ఎంపిక చేసినట్లు ఆయన వెల్లడించారు. ప్రభుత్వ పాలనను మెరుగుపరచడం, వృధా ఖర్చులు నివారించడంపై వారు ప్రభుత్వానికి బయట నుంచి సలహాలు, గైడెన్స్ ఇస్తారని తెలిపారు. అలాగే అమెరికా జాతీయ నిఘా సంస్థ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ డైరెక్టర్గా జాన్ రాట్ క్లిఫ్ ను ఎంపిక చేస్తున్నట్లు ట్రంప్ ప్రకటించారు. జాన్ ఇంతకుముందు నేషనల్ ఇంటెలిజెన్స్ 6వ డైరెక్టర్గా, ప్రతినిధుల సభ సభ్యుడిగా పనిచేశారు. మరోవైపు ఇండియన్ అమెరికన్ నేత తులసి గబార్డ్ను నేషనల్ ఇంటెలిజెన్స్ డైరెక్టర్గా నియమించారు. కోవిడ్ మహమ్మారి విజృంభించి దేశాన్ని కకావికలం చేస్తున్న వేళ భారత్ అందించిన ఆపన్న హస్తంతో తెరిపిన పడిన డొమినికా దేశం తన కృతజ్ఞత చాటుకునేందుకు సిద్ధపడింది. ప్రధాని మోదీ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం చేసిన సాయానికి గుర్తుగా మోదీకి the Dominica award of honour ను ప్రదానం చేయనున్నట్లు the Commonwealth of Dominica గురువారం ప్రకటించింది. భారత ప్రభుత్వ ఉదార గుణాన్ని స్మరించుకుంటూ ఆ దేశ ప్రధాని హోదాలో ఉన్న మోదీకి తమ దేశ అత్యున్నత జాతీయ పురస్కారాన్ని ఇవ్వనున్నట్లు డొమినికన్ ప్రధాని కార్యాలయం ఒక ప్రకటనలో పేర్కొంది. గయానాలోని జార్జ్ టౌన్ పట్టణంలో నవంబర్ 19 నుంచి 21వ తేదీ దాకా జరిగే ఇండియా కరికోమ్ శిఖరాగ్ర సదస్సులో మోదీకి ఈ అవార్డును అందజేస్తారు. లెబనాన్పై ఇజ్రాయెల్ సైన్యం దాడులు కొనసాగిస్తోంది. హెజ్బొల్లా గ్రూప్ టార్గెట్గా చేసిన ఇజ్రాయెల్ సైన్యం చేసిన దాడుల్లో దేశవ్యాప్తంగా 33 మంది మృతి చెందినట్లు లెబనాన్ వెల్లడించింది. ఇరాన్ మద్దతు గల గ్రూప్ హెజ్బొల్లాకు బలమైన ప్రాంతాలు ఉన్న బీరుట్లోని దక్షిణ శివారును లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ దాడులు చేసింది. బీరుట్కు దక్షిణంగా ఉన్న చౌఫ్ ప్రాంతంలోని ఓ పట్టణంలో జరిగిన దాడుల్లో కనీసం 15 మంది మరణించారని లెబనాన్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ వెల్లడించింది. అదేవిధంగా బీరుట్కు తూర్పున ఉన్న పర్వతం అలే ప్రాంతంలో జరిగిన దాడుల్లో 8 మంది మృతి చెందారని ఆరోగ్య మంత్రిత్వ శాఖ పేర్కొంది. నిరాశ్రయులైన ప్రజలు ఆశ్రయం పొందిన ఇంటిపై ఇజ్రాయెల్ దాడి చేసిందని అధికారులు తెలిపారు. దక్షిణ లెబనాన్లోని టైర్ ప్రాంతంలో ఇజ్రాయెల్ సైన్యం దాడిలో ఒకరు మరణించినట్లు అధికారులు పేర్కొన్నారు.